ఇక్కడ అమ్మ యొక్క మంత్రం రెండు రకాలుగా చెప్తున్నారు. హాది విద్య, కాది విద్య అని. హకారంతో మొదలయ్యేది హాది విద్య అంటారు. ఇది లోపాముద్ర అనే దంపతులు మహానుభావులు మంత్రజపం చేశారనమాట. ఇక్కడ కకారం మన్మథుడితో ఉపాసన చేసినది. స్మరం యోనిం లక్ష్మీం, స్మరహ అంటే మన్మథుడు. మనకు కకారంతో మొదలవుతుంది. తరువాత యోనిం అనేది ఏకారం, లక్ష్మీం అనేది ఈకారము. ఈ రకంగా మూడు అక్షరములు చెప్తున్నారు మనకి. ఇది మనోహో అంటే మంత్రం అన్నమాట. ఇక్కడ నిత్యే అనేది అమ్మవారి యొక్క సంబోధన. నిత్యే అంటే అమ్మ శాశ్వతురాలు, శాశ్వతంగా ఉండే తల్లి, పరిణామం లేని తల్లి, ఆది అంతములు లేని తల్లివి తల్లి అని చెప్తున్నారు. ఎప్పుడూ ఉన్న తల్లి, అందుకని నిత్యే అని సంబోధన చేస్తున్నారు. ఆ నిత్యమైన స్థితికి తీసుకువెళ్తుందనమాట ఈ శ్లోకాన్ని కనుక మనం పారాయణ చేస్తే. మనకి మంత్రం లేదు అని ఎప్పుడూ అనుకోకూడదండి. ఈ శ్లోక పారాయణ చేస్తే ఎటువంటి ఫలితం వస్తుందంట? నిరవధి మహాభోగ రసికాహ. అవధి అంటే హద్దు, అంచు. నిరవధి అంటే అవధులు లేని, హద్దులు లేని, మహాభోగ రసికాహ. మహా అంటే గొప్పనైన, రసికత్వం అంటే ఆనందం అన్నమాట. అవధులు లేని నిరతిశయ ఆనందాన్ని పొందగలుగుతారు ఈ శ్లోక పారాయణ చేయటం వల్ల. అత్యంత ఉన్నత స్థితి, అత్యంతమైన ఆనందం, ఉత్ ఉత్కృష్ట స్థితికి తీసుకెళ్తుందన్నమాట. త్వాం అంటే అమ్మా నిన్ను ఎలా భజించాలి ఆ పద్ధతి కూడా చెప్తున్నారు. ఇప్పుడు చింతామణి గుణ నిబద్ధాక్ష వలయాహ అంటున్నారు. మోక్ష సిద్ధి కోసం చేసే సాధన అండి. ఇక్కడ చింతామణి అన్నారు. చింత అంటే చింతనని చేయటం అన్నమాట. చింతన చేయటం, ఆలోచించుకోవటం, స్మరించుకోవటం. ఎప్పుడు చేస్తాం ఈ ఆలోచన? మనకి బాగా జ్ఞానం అనువనువున బాగా అంతరాలలో వ్యాపింపచేస్తే, అర్థం బాగా వ్యాపింపచేస్తే అప్పుడు మనం చింతన చేయగలం అమ్మ గురించి. పారాయణ అనేది అత్యుత్తమమైనదండి. ఇది మొదటి స్థాయి. రెండవ స్థాయి ఏంటి? అర్థం చేసుకోవడం అన్నమాట. అర్థమైతే మననం చేసుకోగలం మనం. అది చింతామణి అంటున్నారు. మణి అంటే ప్రకాశ స్వరూపం, జ్ఞాన స్వరూపం, జ్ఞానబోధ కలుగుతుంది. అందులో ఉన్న చింతామణి అని అర్థం అన్నమాట. అది మళ్ళీ ఎలా చేయాలి? అక్షవలయాహ. అక్షము అంటే ఇంద్రియములు. ఈ ఇంద్రియములన్నీ ఇవే అండి మనని బాధించేవి. ఈ ఇంద్రియములన్నింటినీ ఏకీకృతం చేసి నియంత్రించి అప్పుడు మనం సాధన చేసుకోవాలి. ఈ రకంగా చేస్తే మనం అమ్మవారిని పొందగలం అన్నమాట. అంటే మోక్ష స్థితిని పొందగలము. అపరాభక్తి.
అంటే కోరికలతో చేయడం అండి అపరాభక్తి అంటే. పరాభక్తి అంటే ఏ కోరిక లేకుండా అమ్మ నువ్వే కావాలి తల్లి, నువ్వు తప్ప నాకు వేరే వద్దు, అసలు అవసరమే లేదు అలా అనుకోవడం పరాభక్తి అనమాట. ఆ పరాభక్తియే ఇక్కడ చింతామణి రూపంలో రెండు రకాలుగా చూసాం. ఎవరికి ఏది కావాలంటే అది ఇస్తుందండి తల్లి. అమ్మకిదండి ఏది కావాలంటే అది ఇస్తుంది. మనం కోరిక ఏది కావాలంటే అది ఇచ్చి మనం కోరిక లేని స్థితిని కోరుకోవాలి. అది మళ్ళీ అమ్మే చేస్తుందన్నమాట. అది ఎలా చేయాలి మళ్ళీ? శివాగ్నౌ జుహ్వాంతః సురభిఘృత దారాహుతి శతైః. శివాగ్నౌ అంటే అది జ్ఞానాగ్ని, ఆ చైతన్య స్వరూపం. సురభి అంటే కామధేనువు, ఘృతము అంటే నెయ్యి, అంటే ఆవు పాలతో చేసిన నేతితో ధారాహుతి శతై అంటే ఆహుతులు వేస్తున్నట్టుగా భావించాలి. అంతరార్థం ఏంటి అంటే కర్మఫలములు కోరికలన్నింటినీ కూడా ఆహుతులు చేస్తున్నట్టుగా భావించుకోవాలన్నమాట. ఇదంతా భావనతోనే అండి. భవానీ భావనాగమ్య, ఎంత భావించుకుంటే అంత, అసలు ద్రవ్యములతో పనే లేదు ఇక్కడ. మనం ఎంత భావించుకుంటే అమ్మని ఎంత గట్టిగా పట్టుకోగలమో భావనతోన అంత ముందుకు అమ్మ మనం తీసుకెళ్తుంది. అంటే మనకి సాధనలో మనం ఎటువైపు వెళ్ళాలి ఆ దారి చూపిస్తుంది అమ్మే, మనకి చూపిస్తుందండి. కానీ మనం చేయాల్సిందల్లా ధర్మంగా అమ్మని పట్టుకోవాలి, అదొక్కటే. ఇదే చెప్తున్నారండి శ్లోకంలో. థర్టీ టూ థర్టీ త్రీ రెండు ఇంపార్టెంట్ చూడండి శ్లోకాలు.